Venom hi hi hi. Hi బాబు, మీ వీడియోస్ ఎందుకు రావడం లేదు? చిన్న చెప్తాను దాని గురించి. ఏం చేస్తున్నావు అన్న? ఏం లేదు, ఇంట్లో ఉన్నాను వెనమ్. హాయ్ దివ్య. ఇది కొంచెం ఒకసారి లైక్ చేసేయండి చూద్దాం. చాలా ఏళ్ళ తర్వాత లైవ్ పెట్టినాను. ఇంకా లేదు వెనమ్, తినాలి. Vijayabharathi hi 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 hi. అది కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి. ఇంక మీదట చూద్దాం, వీడియోస్ పెడదాము. ఎందుకంటే కొంతమంది ఏమంటారు దాన్ని, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసి ఇరుక్కున్నారు. సో మేము ప్రమోషన్లు చేయలేదు, ప్రమోషన్లు చేయలేదు. ఇప్పుడు మాకు ఫోన్లు చేసి చెప్తున్నారు, నువ్వు చేయలేదు, నువ్వేమి కాలేదు అని చెప్పి.